Hi hello welcome back to our channel. So please do like, subscribe and share to more latest updates. So ఈ ప్లేస్ అయితే మీకు చూపించాలని చెప్పేసి అన్నట్టు ఈ ప్లేస్కి రావడం జరిగిందనమాట. ఇది saibaba విగ్రహం అనమాట. సో నూట యాభై అడుగుల విగ్రహం ఎంత అద్భుతంగా ఉందంటే ఈ లొకేషన్స్ అండ్ చుట్టూరా పొలాలు, మధ్యలో టెంపుల్ అనమాట. చాలా అద్భుతంగా ఉంది. సో మీకు అందరికీ చూపించాలని ఒక ఇంటెన్షన్ తోటి నేను ఇక్కడికి వచ్చాను అనమాట. So please do like, subscribe and share. నాకు సపోర్ట్ చేయండి. Thank you. And ఈ టెంపుల్ వచ్చేసి చాలా అద్భుతంగా ఉందన్నమాట. ఈ విగ్రహం కింద టెంపుల్ ఉంటుందన్నమాట. సో ఇక్కడ మనకి saibaba దర్శనం అయితే దొరుకుతుంది. అండ్ మనకి అన్ని రూపాలలో saibaba దర్శనం అయితే కనిపిస్తుంది అనమాట. సో saibaba ఎలా ఉంటాడో ఏంటనేది మనకి ఒకటే రూపం తెలుసు, కానీ ఇక్కడ రాముడి రూపం, కృష్ణుడి రూపం, హనుమంతుడి రూపం, గణేశుడి రూపం, సో ఇట్లా అన్ని రూపాలలో మనకి saibaba దర్శనం ఇస్తాడనమాట. సో ఇక్కడ ఎంట్రన్స్ నుంచి లోపలికి వెళ్ళాక ఎలా ఉంటుంది అనేది మీకు చూపిస్తా. సో చాలా పెద్దగా ఉందన్నమాట. నేను స్వయంగా వెళ్ళినప్పుడైతే నేను చాలా ఎగ్జైట్గా ఫీల్ అయ్యాను అనమాట. సో నాకు ఎక్స్పీరియన్స్ చేయడానికి నాకు రెండు కళ్ళు కూడా సరిపోలేవు. సో అంత అద్భుతంగా ఉంది. పైన ఒక పెద్ద విగ్రహం ఉండి దాని కింద ఒక చిన్న విగ్రహం ఉందన్నమాట. సో ఇక్కడ ప్రదేశం అయితే పీస్ఫుల్గా ఉందన్నమాట. ఫ్యామిలీస్ అందరూ ఎవ్రీ సండే రోజు వచ్చి ఇక్కడ మనకి ఎవ్రీ సండే ఇక్కడ హారతి కూడా ఉంటుందన్నమాట మధ్యాహ్నం పూట. అండ్ అన్నదాన కార్యక్రమం కూడా ఇక్కడ జరుగుతుంది అనమాట. సో మనకి ఏమైనా డొనేషన్స్ ఇవ్వాలి అనుకుంటే కూడా ఈ టెంపుల్లో మనం డొనేషన్స్ ఇవ్వచ్చు. సో ఇక్కడైతే ప్లేస్ చూపిస్తున్నాను మీకు. ఇక్కడ లోపల ప్రతి ఒక్క రూపంలో ప్రతి ఒక్క స్పెషల్ ఉందన్నమాట. సో ఆ స్పెషల్ ఏంటనేది మీకు ఇప్పుడు చూపిస్తాను. ఇక్కడ మనకి saibaba పాదాలు ఉంటాయన్నమాట స్టార్టింగ్ ఎంట్రన్స్లో. సో saibaba పాదాల నుంచి మనం స్టెప్స్ ఎక్కి పైకి రావాలి. కింద అయితే టెంపుల్ ఉంటుంది అనమాట, పైన విగ్రహం ఉంటుంది. సో విగ్రహం కింద టెంపుల్ మెయిన్ ఎంట్రన్స్ అనమాట. సో మనకి ఎప్పుడు చూసే విధంగా saibaba అయితే ఇక్కడ గర్భగుడిలో ఉండడు. సో అది డిఫరెంట్గా ఉంటారనమాట. సో ఆ డిఫరెన్స్ ఏంటని మీకు తప్పకుండా ఈ వీడియోలో మీకు చూపిస్తాను అనమాట. అండ్ ఇక్కడ మనకి చూస్తుంటే మాత్రం ఎంత పీస్ఫుల్గా అనిపిస్తుంది అంటే అంత పీస్ఫుల్ అనిపిస్తుంది. ఇక్కడ ఈ స్తంభాలు చూసారు కదా, ఈ స్తంభాలలో ప్రతి ఒక్క స్తంభాలలో మనకి saibaba విగ్రహమే కనిపిస్తుంది. saibaba తోటి ఉన్న ఆ రూపాలే కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. నాకైతే లిటరలీ చెప్తున్నాను కదా, మైండ్ పోయింది అసలు, అంత అద్భుతంగా ఉంది ఈ ప్లేస్కి వచ్చాక. అండ్ చుట్టూరా పొలాలు ఉన్నాయి, మధ్యలో ఈ ఈ టెంపుల్ ఉందన్నమాట. మీరు చూస్తున్నట్టయితే ఇక్కడ దర్శనం చేసుకోవడానికి కానీ మనం ప్రదక్షిణలు చేసుకోవడానికి కానీ ఇక్కడ చూడండి బుద్ధాకారంలో saibaba అన్నమాట.
చూస్తే మీరు అసలు ఏంటి అని అనుకుంటారు, కానీ ఇక్కడ ఇంకా కొంచెం పెయింటింగ్ వర్క్ అయితే పెండింగ్ ఉంది. సో ఆ పెయింటింగ్ వర్క్ వేస్తే కూడా ఇంకా అద్భుతంగా మనకు కనిపిస్తుంది అనమాట. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఒక్కొక్క రూపంలో ఒక్కొక్క సాయిబాబాని చూస్తూ ఉంటాం. సో మనం ఎక్కడ చూడని విధంగా మనకి ఇక్కడ రూపాలు కనిపిస్తుంటాయి అన్నమాట. సో మీరు అది చూడండి, ఇక్కడ చూడండి ఎంత అద్భుతంగా ఉందంటే నేనైతే లిటరలీ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను అనమాట. ఇక్కడికి వచ్చాక ఎంత మైండ్ రిలీఫ్ అంటే అంత మైండ్ రిలీఫ్ ఉండి. సో ఎంత పెద్ద విగ్రహం చూడండి, కాళ్ళ దగ్గరకు వచ్చి చూస్తుంటే నాకు అసలు తల ఎత్తలేకపోయినా నేను, అంత అద్భుతంగా అనిపించింది. సో ఇక్కడ చూడండి, మనం ప్రదక్షిణలు చేసేటప్పుడు మనకి ప్రతి ఒక్క రూపం కనిపిస్తూనే ఉంటుంది. సో ఎంత పీస్ఫుల్గా ఉండే ఏరియాలో ఇలాంటి saibaba విగ్రహం అనేది చాలా అరుదు అనమాట మనకు కనిపించడం. అండ్ ఈ లొకేషన్ వచ్చేసి ఎక్కడో లేదు, మన హైదరాబాద్కి సమీపంలోనే ఉందన్నమాట. బీబీనగర్లో, బీబీనగర్ మెయిన్ రోడ్ నుంచి ఒక టూ అండ్ హాఫ్ కిలోమీటర్స్ లోపలికి వెళ్తే మనకి ఈ టెంపుల్ అయితే ఉంటుందన్నమాట. ఒకవేళ ఈ టెంపుల్ లొకేషన్ మీరు తెలుసుకోవాలనుకుంటే డిస్క్రిప్షన్లో ఈ టెంపుల్ లొకేషన్ ఇస్తాను, పక్కా విజిట్ చేయండి, విత్ ఫ్యామిలీ తోటి విజిట్ చేయండి, చాలా అద్భుతంగా ఉంటుంది. అండ్ అక్కడ మనము స్పెండ్ చేయడానికి చాలా టైం కూడా ఉంటుంది అనమాట. సో అక్కడ ఒక పూజారి ఉంటారు, సో అతను చాలా మంచిగా రిసీవ్ చేసుకుంటాడు. నేను వెళ్ళినప్పుడైతే నా చేతితోటే హారతి ఇప్పించాడు అనమాట. ఇక్కడ అభయ సాయి అని చెప్పేసి అని చెప్పి ఉంది కదా, సో అక్కడ నుంచి ఎంట్రన్స్ అనమాట. ఈ ఎంట్రన్స్లో చూసుకుంటే మనకి రథం రథం మీద కూర్చున్న saibaba మనకి దర్శనమిస్తాడనమాట. ఇక్కడ నుంచి బ్యాక్ సైడ్ వెళ్తే బ్యాక్ సైడ్ చుట్టూరా ఒక్కొక్క రూపంలో ఒక్కొక్క saibaba రూపం ఉంటుందన్నమాట. సో అన్ని రూపాలు మీకు క్లియర్గా చూపిస్తా. సో ఈ టెంపుల్ అయితే నాకు డిజైనింగ్ అయితే చాలా బాగా నచ్చింది. కొత్త డిజైన్ తోటి ఎంత అద్భుతంగా ఉందంటే అంత అద్భుతంగా అనిపించింది. ఇక్కడ చూస్తున్నారు కదా, రథం మీద మన saibaba విగ్రహం. సో మనకి ఎక్కడ చూడం ఇట్లాంటి అరుదుగా ఉంటుందన్నమాట. సో స్పెషల్గా అసలు ఎక్కడ కనివిని ఎరుగని విధంగా ఈ టెంపుల్ అయితే ఉందన్నమాట. నేను దానికి చాలా ఎగ్జైట్ అయిపోయాను అనమాట. ఒక్కొక్కసారి చూస్తుంటే నాకు ఇక్కడ చూస్తున్నారు కదా, saibaba మన గణేశుడి రూపంలో కనిపిస్తున్నాడు. ఇట్లా చాలా ఉన్నాయన్నమాట. ఇక్కడ ఒక స్పెషల్ థింగ్ అనేది ఉంది, saibaba ఒరిజినల్గా కనిపించే ఒక ప్రదేశం అయితే ఉంది. ఇక్కడ గ్లాస్లో పెట్టారనమాట. సో అది అయితే నేను చూపిస్తాను ఇప్పుడు తర్వాత. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ ఇక్కడ ఈ స్తూపాలు ఏవి తాకరాదు అని చెప్పేసి అని. సో ఇక్కడ ఎక్కడికి వెళ్ళినప్పుడు మాత్రం ఇవేం టచ్ చేయొద్దు అని చెప్పేసి అన్నట్టు పెట్టారు. ఇది రాముడి అవతారంలో saibaba. సో ఎంత అద్భుతంగా ఉంది కదా.
అట్లానే ఇటు ముందుకెళ్తే కొంచెం ఇక్కడ బాగుంటుంది అన్నమాట, ప్లేస్ కూడా బాగుంటుంది. అండ్ ఇది మొత్తం దర్శనం చేసుకోవడానికి, ప్రదక్షిణలు చేసుకోవడానికి ఉంటుంది అనమాట. ఇవైతే మనకి ఒరిజినల్ saibaba ఫుటేజ్ అనమాట. ఒరిజినల్ saibaba అప్పుడు ఏవైతే ఫుటేజెస్ ఉన్నాయో అవి. ఇక్కడైతే నార్మల్గా ఒక saibaba విగ్రహం అయితే పెట్టారనమాట. అండ్ ఇక్కడికి వచ్చేసరికి మీకు హనుమంతుడి రూపంలో saibaba దర్శనం ఇస్తాడు. సో ఇక్కడ కూడా చూడండి, హనుమంతుడి రూపంలో saibaba దర్శనం. సో ఇలా ఏ ప్లేస్లో ఏ గుడిలో ఉండదు ఇలా హనుమంతుడి దర్శనం అనేది, అది saibaba రూపంలో. ఇప్పుడు ఇలాగే కొంచెం ముందుకెళ్తే ఇక్కడ గ్లాస్ కనిపిస్తుంది కదండి కింద, ఇక్కడ కింద అయితే గ్లాస్ ఉంటుంది. సో మీకు దానికంటే ముందు కృష్ణుడి అవతారంలో మన గణేశు గణేశుడిది అయిపోయింది కదా, పక్కన ఉంది. ఇక్కడైతే కృష్ణుడి అవతారంలో ఉన్నదన్నమాట సాయి saibaba. సో ఇటు చూసుకుంటే ఇప్పుడు గ్లాస్లో ఉంటుంది, గ్లాస్లో పడుకొని ఉంటారనమాట. నేనైతే ఆ కళ్ళని చూసినప్పుడు మాత్రం saibaba నన్ను చూసి నవ్వుతున్నాడు అని ఒక ఫీల్ అయితే నాకు అనిపించింది అనమాట. ఒక్క ఫైవ్ సెకండ్స్ నేను రియల్ saibaba కూర్చున్నాడా పడుకున్నాడా అని ఒక ఒక ఇమాజిన్కి వెళ్ళిపోయాను. అంత బ్యూటిఫుల్ అనిపించింది ఆ పడుకున్న saibabaని చూసినప్పుడైతే. నాకైతే ఒరిజినల్ ఒరిజినాలిటీ ఫీల్ అనేది నాకు అనిపించింది అనమాట. సో మీరు విజిట్ చేసినప్పుడు మీకేమనిపించింది అనేది కూడా కామెంట్ చేయండి. సో ఇక్కడ నుంచి మళ్ళీ ఇక్కడికి వెళ్ళాలి. సో ఇక్కడ మనకి మన పూజారి గారు ఉన్నారు కదా ఇక్కడ, ఆ పూజారి గారు అయితే ఇక్కడ చెప్పారనమాట, ప్రతి సండే రోజు యాక్చువల్లీ ఎవ్రీ saibaba టెంపుల్లో అయితే మనకి థర్స్డే రోజు జరుగుతుంది అనమాట, హారతి కానీ పూజలు కానీ జరుగుతాయి. సో ఇక్కడ ఏంటంటే వర్కింగ్ డేస్ ఉంటాయి కాబట్టి సో ఆ వర్కింగ్ డేస్లో ఎందుకని చెప్పి ప్రతి సండే రోజు ఇక్కడైతే హారతి జరుగుతుంది అనమాట. ప్రతి సండే రోజు మధ్యాహ్నం పూట హారతి జరుగుతుంది అండ్ అన్నదాన కార్యక్రమం కూడా జరుగుతుంది అనమాట. అండ్ మనం ఏదన్నా డొనేషన్ ఇవ్వాలనుకున్నా కూడా అక్కడ డొనేషన్ ఇవ్వచ్చు. సో ఇదంతా బయట ప్లేస్ అనమాట. బయట ఇవన్నీ మామిడికాయ చెట్లు, ఇదంతా పీస్ఫుల్గా ఉంటుంది అనమాట. ఫ్యామిలీస్ బాగా విజిట్ చేయాల్సిన ప్లేస్ ఏదైనా ఉంది అని అంటే వన్ ఆఫ్ the best.